నమస్తే, welcome to our show. మన షోలో మనీకి సంబంధించి సంపదని ఎలా సృష్టించుకోవాలి, అలాగే మనం ధైర్యాన్ని ఏ విధంగా పెంచుకోవాలి, అసలు ఒక వ్యక్తి ఏ విధంగా ఉంటే అదృష్టవంతుడు అవుతాడు, ఈ విషయాలన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ కూడా విశ్వమణి బాబు గారు చెప్తూ ఉన్నారు. మనందరం నేర్చుకుంటూ ఉన్నాం. చాలా ఫాలోవర్స్ ఉన్నారు విశ్వమణి బాబు గారికి. సో నెంబర్స్ అడుగుతూ ఉన్నారు. అందరికీ చెప్తున్నాను, కాంటాక్ట్ కావాలి అంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. లేదా మీకు ఏవైనా సమస్యలు ఉన్నాయి, అది ఒక ఛానల్ ద్వారా లేదా ఒక కార్యక్రమం ద్వారా చెప్పాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తప్పకుండా దానికి సంబంధించిన షో చేయడం జరుగుతుంది. ఈరోజు మిర్రర్ వర్క్కి సంబంధించి అప్పుల బాధల నుంచి బయటపడాలంటే ఏం చేయాలో విశ్వమణి బాబు గారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే అండి.
గత వీడియోలో మనం మీరు మిర్రర్ వర్క్కి సంబంధించి చెప్పారు.
ఎస్,
మిర్రర్ ముందు నిలబడి మనం ఏదనుకుంటే అది జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అని.
అవును, ఖచ్చితంగా.
సో అది ఏ విధంగా అనుకోవాలి, ముఖ్యంగా అప్పుల బాధలు పోవాలి అంటే మనం ఏ విధంగా చేసుకోవాలి మిర్రర్ వర్క్ అనేది చెప్పండి.
ఓకే, అప్పుల బాధలు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే భయపడకండి. ఫస్ట్ ఆ భయాన్ని తీసేయాలండి. భయం అనేది మిమ్మల్ని చంపేస్తుందండి. భయపడి ఎందుకు భయపడతారు? భయం ఎందుకు? ఇప్పుడు అప్పు చేసినాం కదండి, అప్పు చేసాం, ఏదో ఒక ధైర్యంతో చేసాం కదా. ఆ రోజు పోయి తీసుకుందాం, ప్రసాద్ గారి ఒక లక్ష తీసుకుందాము, మీ దగ్గర జ్యోతి దగ్గర ఒక రెండు లక్షలు తీసుకుందామని ఒక ధైర్యం వచ్చింది కదా. ఏ ధైర్యంతో తీసావు ఆ రోజు? ఎలాగైనా చెల్లించగలను, అక్కడ ఒక నమ్మకం పుట్టుంటుంది నీకు. పుడితేనే తీస్తావు, పుట్టుకుంటూ పోయి తేవు. ఆన్సర్ ఆల్రెడీ పుట్టిపోతే రెడీగా ఉందండి, క్వశ్చన్సే లేటుకు పుట్టేది. నువ్వు తీయగలను అనేసి చేసినావు, ఇప్పుడు తీసేసినావు, ఇప్పుడు వడ్డీలు పెరుగుతుంది అనేసి భయం అనేది ఏర్పడుతుంది. ఆ భయం ఏర్పడినప్పుడు నిరాశ పుడుతుంది కదా. ఆ భయం ఏరినప్పుడు నేరు మిర్రర్ దగ్గరికి వెళ్ళండి.
ఓకే.
అద్భుతం అండి, అద్భుతం. నా జీవితాన్ని మార్చిన మోపనకి ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే ఇచ్చే కొద్దీ నాకు ఇంకా పెరుగుతుంది, నాకు నా ఆదాయం పెరుగుతుంది, నేను ఇవ్వడానికి సిద్ధపడిపోయినాను. కాబట్టి మిర్రర్ దగ్గర నిలబడండి. ఫస్ట్ మీ నిరాశ కొంచెం చూసుకోండి, మిమ్మల్ని చూసుకోండి. నీ ఫేస్ ఎలా ఉంది, నువ్వు ఎలా ఉన్నావు అనేది ఫస్ట్ నువ్వు చూడు. అంటే నువ్వు ఆ నిరాశతో ఉన్నావు అనేది నీకు చూపించేస్తుంది. ఎందుకు ఎలా ఉన్నాను, ఏమైంది నాకు, నీతో నువ్వు మాట్లాడుకో.
ఓకే.
ఆల్రెడీ చెప్పాను, నీతో మాట్లాడుకొని ఏదో ఒక దారి నాకు పుడుతుంది, ఏదో ఒక దారి నా కోసం నన్ను ఎత్తుక్కుంటూ వస్తుంది నా దగ్గరికి. నేను తీసుకున్నాను కదా జ్యోతి దగ్గర, ప్రసాద్ దగ్గర, ఎవరెవరు దగ్గర అప్పులు తీశారో వాళ్ళ పేర్లు చెప్పండి. వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళు మంచి వాళ్ళు, ఎవరు ఎవరి దగ్గర అయితే మీరు పోయి డబ్బు తీశారో వాళ్ళ గురించి పోవడాలి ఫస్ట్. ఎవరిని గురించి? వాళ్ళ గురించి చెప్పాలి. గొప్పవాళ్ళు, మంచివాళ్ళు, అన్ని విధాలుగా బాగున్నారు, నాకు అనుకూలంగా ఉన్నారు, నాకు సహకరిస్తున్నారు, విశ్వానికి డబ్బులకి కృతజ్ఞతలు, జ్యోతికి ప్రసాద్ గారికి కృతజ్ఞతలు. అంటే వాళ్ళ పేర్లు చెప్పి, నేను ఎగ్జాంపుల్ చెప్పాను, వాళ్ళ పేర్లు చెప్పి కృతజ్ఞత చెప్పాలి.
ఓకే.
ఎప్పుడైతే నువ్వు పదే పదే ఎన్నిసార్లు అనేది క్వశ్చన్లు పుడుతూనే ఉంటాయి, క్వశ్చన్స్ పుట్టమని లేదు, నువ్వు ఎన్నిసార్లు ఇష్టమైనా చెప్పుకోవచ్చు.
అవును. ఓకే.
నీ మైండ్కి బాగా ఇవ్వాలండి. అప్పు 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 అని నిరాశ చూపించి దానికి ట్రైనింగ్ ఇచ్చినావు, దాన్ని తీయాలి. ఒకటి కావాలంటే ఒకటి పోవాలి.
ఇంకోటి వదిలి
ఒకటి కావాలంటే ఒకటి ఇచ్చేయాల్సిందే, నువ్వు తప్పదు.
ఓకే.
ఇప్పుడు ఆ అప్పు అప్పు అని పట్టించినావు చూడు, దాన్ని తరమాలి మనం. తరమాలంటే ఏం చేయాలి? అప్పు నిప్పు అన్నాను ఎన్నోసార్లు, అది అప్పు అన్నావంటే రగులుతుంది అట్నే, అది తరిమేయాలి. ఒకటి కావాలన్నప్పుడు ఒకటి ఇచ్చేయమన్నాను కదా, అందుకు నువ్వు పాజిటివ్ నింపాలి.
రైట్.
వాళ్ళ గురించి గొప్ప పొగుడు. ఎప్పుడైతే ఇప్పుడు బాగానండి అప్పులు ఉన్నారు, తీశారు పది మంది దగ్గర, వాళ్ళు అడిగితే చాలామంది వాళ్ళని తిడుతూ ఉంటారు.
ఓకే.
ఈ న్యాయాలు ఏంది నన్ను వదిలేటట్లేదు, ఈ న్యాయాల దగ్గర పోయి నేను అప్పు చేశాను, వీళ్ళు మంచోళ్ళు కాదు, వీళ్ళు ఎప్పుడు ఇట్లా పోగా అట్లా పోగా అట్లా అయిపోయి వాళ్ళ శాపాలు కూడా పెడుతుంటారు. అంటే నెగిటివ్ ఆలోచనలు రిలీజ్ చేస్తుంటారు. అలా చేయకూడదు, తప్పది. నువ్వు ఎంత నెగిటివ్ రిలీజ్ చేస్తావు నీకే రిటర్న్ అవుతుంది.
ఓకే.
వాళ్ళు బాగున్నారు కాబట్టి కదా నీకు ఇచ్చారు. ఆ రోజు ఆప్తులు ఆదుకున్నారా లేదా? లేదా నువ్వు అడిగిన వెంటనే లేదన్నా కానీ మళ్ళీ అయినా ఇచ్చుంటారు. అప్పుడు ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఎంత హెల్ప్ చేశారు కాబట్టి వాళ్ళు మంచోళ్ళు కదా, వాళ్ళు మంచోళ్ళు కదా.
అవును.
అదే నువ్వు రిటర్న్ చేయాలి. వాళ్ళు మంచోళ్ళు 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 మంచోళ్ళు, నాకు అనుకూలంగా ఉన్నారు ఉన్నారు ఉన్నారు, నా మాట వింటున్నారు, నాకు సహకరిస్తున్నారు, నిన్ను అడగను కూడా అడగరండి.
ఓకే.
ఎక్కడికి పోతాడు జ్యోతి, ఎక్కడికి పోతాడు ప్రసాద్, ఎక్కడికి పోతాడు విశ్వమణి బాబు, ఈ రోజుకి పోయిన రేపు ఇస్తాడు అనే ఆలోచన వాళ్ళకి పుట్టిస్తుంది. నువ్వు రిలీజ్ చేసినావంటే నీ గురించి మంచి అభిప్రాయం వాళ్ళలో పుడుతుంది. వాళ్ళు మంచోళ్ళు అని ఎప్పుడు రిలీజ్ చేస్తావో వాళ్ళ మైండ్లో కూడా నీ గురించి మంచి ఆలోచన పుడుతుంది. జ్యోతి ఇవ్వాలి కదా, ఇస్తాను, ఆడికి పోతుంది పాపం, ఏదో కొన్ని సమస్యల వల్ల లేట్ అవుతుంది, ఇస్తుంది. వాళ్ళు చూడు మంచి రిలీజ్ చేసినారు పాజిటివ్గానే, ఇస్తాది అన్నారు, నువ్వు ఇస్తావు. నువ్వు ఎప్పుడైతే పాజిటివ్గా ఇలా మిర్రర్ దగ్గర చేయాలి, ఇవన్నీ మిర్రర్ దగ్గర చేయి, పదే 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 రిలీజ్ చేసి అప్పుడు చేసినా కానీ నీ గురించి మర్చిపోకూడదు. మళ్ళీ వాళ్ళ గురించి రిలీజ్ చేయమన్నా నీ గురించి కూడా గొప్పగా చెప్పుకో, నేను ఇవ్వగలను, నేను సాధించగలను, ఇదేంది ఇది, దీన్ని నేను పది లక్షలు అప్పు ఉన్నవాడు కోటి రూపాయలు నా టార్గెట్ పెట్టమన్నాను. పది లక్షలు అప్పు ఉన్నది కదా, కోటి రూపాయలు పది లక్షలు మర్చిపోవాలి నువ్వు. ఒకటి కావాలంటే ఒకటి ఇచ్చేయాలని చెప్పాను. నీ మాటే మంత్రంలా తయారవుతుంది. నీ మాట మంత్రంలా తయారవ్వాలంటే నువ్వు పదే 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 రిలీజ్ చేయాలి.
ఓకే.
కాబట్టి పది లక్షలు అప్పు ఉన్నవాళ్ళు ఒక కోటి రూపాయలు ఎలాగైనా నేను సంపాదించే తీరాలి, ఒక కోటి రూపాయలు కావాలి నాకు, నీకు ఎందుకోసం ఆ డబ్బు కావాలని చెప్పుకోడా, ఎందుకు ఆ డబ్బు? కోటి రూపాయలు వచ్చింది, పది లక్షలు అప్పు ఉంది, ఓకే కోటి రూపాయలు అన్నప్పుడు నాకు కోటి రూపాయలు కావాలి, పది లక్షలు నేను తీసుకున్న పలానా వాళ్ళ దగ్గరికి ఇచ్చేసినాను, ఇచ్చేసినట్టు చెప్పేయి, నేను కారు కొనాలి, ఇల్లు కట్టాలి, ఏదేది ఉన్నా నీకు చెప్పుకొని మిర్రర్ దగ్గర.
ఓకే. రైట్. ఓకే.
ఇప్పుడు ఇన్నాళ్ళు అప్పు అప్పు అని పట్టించినావు, మైండ్లో కూర్చున్నావు అంటే కూడా దిగులు, అంటే ఒక నిరాశ పుట్టిపోతుంది, భయం ఏర్పడిపోయి అప్పుని ఆలోచిస్తుంది, దాన్ని వదిలి కోటి రూపాయలను ఆలోచించు.
ఓకే.
ఇప్పుడు చెప్పుకోమన్నాను కదా, ఏమని, నాకు కారు కావాలన్నా, నాకు ఇల్లు కావాలన్నా, నాకు బైక్ కావాలన్నా, స్కూటీ కావాలన్నా, పొలం కావాలన్నా, నీకు మంచి బంగారు కావాలన్నా, ఇల్లు కావాలన్నా అని చెప్పుకో. ఇప్పుడు దాని మీద ఆలోచన పెట్టు. కూర్చున్నావంటే ఇన్నాళ్ళు వచ్చి దేని మీద ఆలోచన? అప్పు మీద ఆలోచన వచ్చింది. ఇప్పుడు దీని మీద ఆలోచన పెట్టు, కోటి రూపాయలు వచ్చినట్టు డ్రీమ్ చెయ్యి, అప్పు ఇచ్చేస్తావు సింపుల్గా పోయినట్టు. అలా చెప్పి పదే పదే దీనికి మైండ్కి విజువలైజేషన్ పట్టించాలండి.
ఓకే.
ఆ డ్రీమ్ కలబట్టించాలి, కలగనాలి. విజువలైజేషన్ అంటే ఏదో అనుకుంటారు చాలామంది, ఇంకా కూడా తెలియదు. ఆ కళ జరిగినట్టు నీకు వచ్చేసినట్టు నువ్వు ఆ సమస్య నుంచి బయట పోయినప్పుడు ఒక కళ కన్ను మూసుకుంటే ఒక ఆలోచన పట్టించు, ఒక డ్రీమ్ పట్టించు.
Okay. Okay.
పదే పదే పట్టించినవంటే నీ కోసం ఒక దారి ఎత్తుక్కుంటూ వస్తుంది, నీ దగ్గరకు వస్తుందండి.
విశ్వమణి బాబు గారు నాకు ఇలా కావాలి బాబు గారు, మీరు ఏమైనా చేయండి నాకు కావాలని తలుచుకుంటారంట నన్ను.
ఓకే.
నాకే ఆశ్చర్యం వేస్తుంది. అంటే నా మాట మంత్రంలా తయారైపోయింది.
దేవుడైపోయారు మీరు.
అదే చెప్తున్నారు. ఒక అతను చెప్తున్నాడు, నీ నుదుటి నన్ను నిన్ను చూస్తే వెంకటేశ్వర దేవుడు కనిపిస్తున్నాడు అని నేను ఒక అతను అంటాడు.
ఓకే.
ఒక అతను లేదండి, నీది ముక్కోటి దేవతల అనుగ్రహం నీ నోట్లో ఉంది, నీ నోకు నోటి వాక్ అలాంటిది అనేసి కొంతమంది అంటున్నారు.
రైట్.
నీ పేసు లేదు ఉందండి అంటారు. ఉంది, నేను ఎన్నో వీడియోలో చెప్పాను, ఉంది ఉంది అంటే ఉంది, లేదు లేదంటే ఎప్పటికీ లేదు, వచ్చింది వచ్చిందంటే వచ్చేస్తుంది.
ఉంటుంది,
ఉన్నట్టు నటించండి, మెరల్లో పదే పదే చెప్పండి, తీరిపోయినట్టు చెప్పండి. నేను తీసుకున్న వారి డబ్బులు ఇచ్చేసినానని చెప్పండి, సులభంగా ఇచ్చేసినానని చెప్పండి.
అప్పుడు ఇచ్చేసాను.
అలాగనే చేస్తే అప్పుల బాధ నుంచి ఆ మెర్ర దగ్గర చేస్తే మీకు ధైర్యం పెరిగిపోతుంది, పిరిగితనం పోతుంది. ధైర్యం పిరిగితనం, ఎవరైతే ఆ పిరిగితనాన్ని తీసేస్తే ధైర్యాన్ని పెంచుకొని మీలో ఉన్న ఎనర్జీ పెంచుకోవాలి. మీరు ధైర్యం వచ్చినప్పుడు ఎనర్జీ వస్తుంది, ఆటోమేటిక్ వస్తుంది. ప్రతిరోజు చేయండి, వీలైనంత వరకు కొంచెం మౌనం పాటించండి, ధ్యానం చేసుకోండి, అద్భుతాలు సృష్టించవచ్చు మీరు.
ఓకే. రైట్. మిర్రర్ వర్క్ ముందు నిలబడి ఈ అప్పుల బాధకి సంబంధించి ఎలాంటి అఫర్మేషన్ తీసుకోవాలంటారు చెప్పండి?
ఎస్, అప్పులు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే మిర్ర దగ్గరికి వెళ్ళండి, పదే పదే చెప్పాలి, నేను తీసుకున్న వారి అందరి డబ్బులను తిరిగి చాలా సులభంగా ఇచ్చేసినాను, డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు అనే పదే పదే చెప్పాలి.
రైట్.
ఇలా చెప్పినారంటే ఇదే అప్రిమేషన్ కూడా, అప్రిమేషన్ ఇదే. ఇలా పదే పదే చెప్పండి. రాసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఎల్లో పేపర్ రెడ్ పెన్ తీసుకొని రాయండి, ఎన్నిసార్లు ఇష్టమని ట్రైనింగ్ ఇవ్వండి, బాగా పదే పదే ట్రైనింగ్ ఇవ్వండి, అద్భుతంగా జరుగుతుంది.
ఓకే.
జరగద్దు, లేదు, కాదు అనే మాటలే లేవు.
అనేదే లేదు.
దేనికి పుట్టాము ఈ భూమి పైన?
సంపద.
అప్పుల బాధలు ఉన్నవాళ్ళు చనిపోవాలనేసి నాకు కాల్సులు వస్తాయి. ఏందమ్మా ఇంకా ఇలా ఉన్నారు, ఏందండి ఇంకా ఇలా ఉన్నారు, ఎన్ని వీడియోలు ఇచ్చాను, ఎందుకు మీరు చనిపోవాలని ఎందుకు డిసైడ్ చే సృష్టికర్తలు వాళ్ళే సృష్టించుకునేస్తున్నారు.
ఓకే.
తప్పండి అది. సాధించడానికి పుట్టాం ఈ భూమి పైన, సాధించి అనుభవించడానికి పుట్టాం, చనిపోవడానికి కాదు.
ఓకే.
చనిపోతే నెక్స్ట్ కుక్క భర్తే నీకు, కుక్కే, కుక్క కన్నా హీనంగా భర్త ఏదైనా ఉంటే కూడా ఇస్తుంది.
ఓకే. రైట్. మీరు ఆ అఫర్మేషన్కి సంబంధించి అలాగే అప్పుల బాధ నుంచి ఎలా బయటపడాలనే దాని గురించి చాలా చక్కటి వివరణ ఇచ్చారండి. ధన్యవాదాలు.
Thank you.